అందరికీ నమస్కారం. నీ సహజ స్థితిలో ఉండు, భగవాన్ శ్రీ రమణ మహర్షి బోధనలు పుస్తక పఠనం 40వ రోజుకి స్వాగతం. పుస్తకంలోని 4వ భాగం ధ్యానము యోగములో 3వ అంశం ఈ లోకంలో వర్తనము గురించి విందాం. భారతీయ సాంప్రదాయానుసారం సాధకులందరూ పాటించవలసిన ఆశ్రమ ధర్మాలంటూ 4 నిర్దేశింపబడ్డాయి. అవి: 1. బ్రహ్మచర్యం. వివాహానికి పూర్వం దీర్ఘకాలం శాస్త్రాలని పఠించాలి. ఇవి కూడా సాధారణంగా ఒక వేద పాఠశాలలో జరగాలి. 2. గార్హస్థ్యం. విద్యాభ్యాసం ముగిసిన తర్వాత సాధకుడు వివాహం చేసుకుని తన వృత్తికి కుటుంబానికి సంబంధించిన విధులను చిత్తశుద్ధితో మమకారమంటూ ఏమీ లేకుండా నిర్వహించాలి. 3. వానప్రస్థం. కుటుంబ బాధ్యతలన్నీ తీరిన తర్వాత, అంటే పిల్లలకు వివాహాలు చేసిన తర్వాత సాధకుడు ఒక ఏకాంత ప్రదేశానికి, అంటే ఏ అడవికో వెళ్ళి తన సమయాన్నంతా ధ్యానానికే వినియోగించాలి. 4. సన్యాసం. ఇది ఆఖరి దశ. ఈ దశలో లౌకిక వ్యవహారాలతో నిమిత్తం లేకుండా సాధకుడు పరివ్రాజకుడు అవుతాడు. అంతకు పూర్వం అతనికి ఆత్మసాక్షాత్కారానికి అడ్డంకులైన లౌకిక, సాంఘిక, ఆర్థిక బంధాలు ఈ దశలో ఉండవు. సాంప్రదాయకంగా వస్తున్న ఈ జీవన సరళి వల్ల ఆత్మసాక్షాత్కారాన్ని కోరుకునే సాధకుడు సంసారాన్ని త్యజించి కాలాన్ని ధ్యానంలో గడపాలన్న నమ్మకం భారతీయులకు బలపడింది. ఈ నమ్మకం గురించి శ్రీ రమణులను ఎన్నిసార్లు అడిగినా వారు దానిని సమర్థించలేదు. సంసారాన్ని విడిచి ధ్యానంలో గడుపుతాము, అనుమతినివ్వమని భక్తులు అడిగితే వారు వారించేవారు. భౌతిక పరిస్థితులు ఏమైనా అందరికీ ఆత్మసాక్షాత్కారం సంభవము అనేవారు. భౌతికంగా సన్యసించటం కన్నా ఉత్తమమైన మార్గం తమ తమ విధులను నిర్వహిస్తున్నా దేహం చేసే కార్యాల నిర్వహణ బాధ్యతను వహించే వ్యక్తి అంటూ ఎవరూ లేరు అన్న ఎరుక కలిగి ఉండాలనేవారు. అటువంటి ఎరుకే ఆధ్యాత్మికంగా ఎంతో ఫలప్రదమని అనేవారు. ఆధ్యాత్మిక పురోగమనానికి భౌతిక పరిస్థితుల కంటే మానసిక వైఖరి ప్రధానం అనేవారు. భౌతిక పరిస్థితులలో కొద్దిపాటి మార్పైనా ఆ పురోగమనానికి దోహదం చేస్తుంది అని ఎవరన్నా అంటే కాదనేవారు శ్రీరమణులు. భౌతికంగా ఒకే ఒక మార్పును వారు ఆమోదించేవారు. అది ఆహార నియమంలో. మనిషి తీసుకునే ఆహారాన్ని బట్టి అతని భావాలు ఉంటాయనే హైందవ నమ్మకాన్ని వారు బలపరిచేవారు. అందువల్ల మితంగా శాకాహారం తీసుకోవటం ఆధ్యాత్మిక ప్రగతికి దోహదం చేస్తుంది అనేవారు. శ్రీ రమణులు బలపరిచిన సిద్ధాంతానుసారం మనిషి భుజించే ఆహారం మనస్సుకు కొన్ని లక్షణాలు కలిగిస్తుంది. దీనిని అనుసరించి ఆహారాన్ని ఈ క్రింది రీతిగా వర్గీకరిస్తారు. 1. సత్వం అంటే స్వచ్ఛత, పొందిక.
పాలు, పళ్ళు, కూరలు, ధాన్యాలు. వీటిని సాత్వికమైన ఆహారం అంటారు. ఆహారంలో అధిక భాగం ఈ పదార్థాలుంటే మనస్సు నిశ్చలంగా, నిలకడగా ఉండగలదు. సాధకునికి ఎంతగానో సహాయపడగలదు. 2. రజస్ అంటే క్రియాశీలం. రాజసికమైన ఆహారం అంటే మాంసము, చేపలు, మిరపకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు వంటివి. వీటిని భుజిస్తే మనస్సు ఎంతో తీవ్రంగా క్రియాశీలమవుతుంది. 3. తమస్సు అంటే బద్ధకం. తామసికమైన ఆహారం అంటే కుళ్ళిపోయినవి, పులియబెట్టినవి, మద్యపానం వంటివి. ఇటువంటి ఆహారం తీసుకుంటే మనస్సులో బద్ధకం ఎక్కువ అవుతుంది. దేని గురించి స్పష్టంగా ఆలోచింపలేకపోతుంది. ఇక ఈ అంశంపై పృచ్ఛకుల ప్రశ్నలకు భగవాన్ చెప్పిన సమాధానాలు విందాం. స్వామి, ఉద్యోగానికి రాజీనామా చేసి శ్రీ భగవాన్ సన్నిధిలో ఉండాలని నాకెంతో కోరికగా ఉందండి. ఏమంటారు స్వామి? భగవాన్ ఎప్పుడూ నీతోనే, నీలోనే ఉన్నాడు. నీవే భగవాన్వి. ఈ విషయాన్ని గ్రహించటానికి నీవు ఉద్యోగానికి రాజీనామా ఇవ్వనక్కర్లేదు, ఇల్లు విడిచిపెట్టనక్కర్లేదు. సన్యాసమంటే పై పై బట్టలను, కుటుంబ సంబంధాలను, సంపదను విడిచిపెట్టడం కాదు. సన్యసించటమంటే వాంఛలను, మమకారాన్ని విడవటం. నీవు ఉద్యోగానికి రాజీనామా ఇవ్వనక్కర్లేదు. అందరి బాధ్యతలను వహించే భగవంతునితో రాజీపడు. వాంఛలని త్యజించినవాడు ప్రపంచంలో విలీనమైపోతాడు. అతని ప్రేమ విశ్వవ్యాప్తమవుతుంది. అట్లా విస్తరించే ప్రేమ, అనురాగం నిజమైన భగవద్భక్తుని చిహ్నాలు. సన్యాసం కన్నా అవే అసలు సూచికలు. తనకి సన్నిహితమైన బంధాలను తెంపుకున్నవాడు తన ప్రేమానురాగాలను జాతి, కుల, మత విచక్షణ లేకుండా ప్రపంచమంతటికీ పంచిపెడతాడు. నిజమైన సన్యాసి తన దుస్తులని, సంసారాన్ని త్యజించాడంటే అది వాటి పట్ల ద్వేషం వల్ల కాదు, అతని ప్రేమ ఇంకా విస్తృతమవటం వల్ల. ఈ విస్తరణ సంభవించగానే ఇంటి నుంచి పారిపోతున్నానన్న భావం ఉండదు. బాగా పండిన పండు చెట్టు నుంచి రాలిపోయినట్టే అది అనిపిస్తుంది. అప్పటి వరకు ఇంటిని, ఉద్యోగాన్ని విడిచిపెట్టడం మూర్ఖం.
మరి గృహస్థునకు మోక్షం మాట ఏమిటి స్వామి? అతను కూడా పరివ్రాజకుడు అవనక్కర్లేదా?
నీవు గృహస్థును అని ఎందుకు అనుకుంటున్నావు? నీవు సన్యసించినా నేను సన్యాసిని అనే భావం నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. నీవు గృహస్థువు అయినా ఇల్లు విడిచి అడవులకు వెళ్ళినా నీ మనస్సు నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. అహంకారమే ఆలోచనకు మూలం. అదే దేహాన్ని ప్రపంచాన్ని కల్పిస్తుంది. నీవు గృహస్థువు అనే భావాన్ని కలిగిస్తుంది. నీవు త్యజిస్తే జరిగేదేమిటి? గృహస్థును అనే తలంపుకు బదులు సన్యాసిని అని, ఇంటి వాతావరణానికి బదులు అడవి వాతావరణాన్ని కల్పిస్తుంది. మానసిక అవరోధాలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. కొత్త పరిసరాలలో ఇంకా ఎక్కువ కూడా అవుతాయి. పరిసరాల మార్పిడి వల్ల పెద్ద ప్రయోజనమేమీ ఒరగదు. ఒకే ఒక అవరోధం మనస్సు. నీవు ఇంట్లో ఉన్నా అడవిలో ఉన్నా దానిని అధిగమించాలి. అందువల్ల పరిసరాలని మార్చవలసిన అవసరం ఏమిటి? ఏ పరిసరాలైనా నీ కృషిని ఇప్పుడు కూడా కొనసాగించవచ్చు.
భగవాన్, లోక వ్యవహారాల్లో మునిగి తేలుతున్నా కూడా సమాధి అవస్థను అనుభవించటం సాధ్యమేనా అండి?
నేను పనిచేస్తున్నాను అనే భావమే అవరోధం. పనిచేసేదెవరు అని నిన్ను నీవు ప్రశ్నించుకో. నీవు ఎవరో గుర్తుంచుకో. అప్పుడు పని నీకు బంధం కాదు. అది దానంతట అదే కొనసాగిపోతుంది. జరగవలసింది తప్పకుండా జరుగుతుంది. నీకు పనిచేసే యోగం లేకపోతే నీవు ఎంత ప్రయత్నించినా నీకు పని దొరకదు. నీవు పనిచేయవలసి ఉంటే ఏ విధంగానూ దానిని తప్పించుకోలేవు. నీవు పనిలో నిమగ్నమై తీరుతావు. కాబట్టి ఆ సర్వేశ్వరునికే అంతా విడిచిపెట్టు. నీ ఇష్టం వచ్చినట్టు త్యజించనూ లేవు, పట్టుకుని ఉండనూ లేవు.
స్వామి, అంతరంగంలో భగవంతునికై అన్వేషణ జరుగుతున్నా బయటి పని తానంతట తానే నెరవేరుతుంది అని నిన్న అన్నారు శ్రీ భగవాన్. అయితే శ్రీ చైతన్య ప్రభువు జీవిత చరిత్రలో ఇట్లా ఉంది. ఆయన శిష్యులకు ఉపన్యాసాలు ఇచ్చేటప్పుడు అంతరంగంలో కృష్ణుణ్ణి అన్వేషించేవారని, తన శరీర ధ్యాసే లేకుండా కృష్ణుని గురించే మాట్లాడేవారు అనేను. అందువల్ల పనిని దాని మానాన దానికే విడవడం మంచిదేనా అని సందేహం కలుగుతుంది. భౌతిక కార్యంపై కొంత ధ్యాసైనా ఉంచాలా స్వామి?
<laughs> అంతా ఆత్మే. ఆత్మకి భిన్నంగా నీవున్నావా? ఆత్మతో నిమిత్తం లేకుండా పని కొనసాగగలదా?
ఆత్మ విశ్వమంతా ఉంది. కాబట్టి నువ్వు పాటు పడినా పడకపోయినా పని తనంతట తానే కొనసాగిపోతుంది. కౌరవులను చంపటానికి నీవేమీ పాటుపడనక్కర్లేదు, వాళ్ళని భగవంతుడు ఎలాగూ చంపివేశాడు అని కృష్ణుడు అర్జునునకు చెప్పటానికి కారణం ఇదే. ఒక పనిని చేయటానికి సంకల్పించుకోవడం కానీ దాని గురించి చింతించవలసినది కానీ అతను కాదు. ఆ సర్వేశ్వరుని సంకల్పాన్ని నెరవేర్చటానికి తన శక్తిని వినియోగించాలి, అంతే.
మాస్టర్స్, ఈ లోకంలో వర్తనము అనే ఈ అంశం తర్వాతి భాగాన్ని రేపు విందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ నవీన్, వరంగల్.